My TV న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని 23వ వార్డులో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ 'గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట' పేరుతో మంగళవారం పర్యటించారు. పట్టణంలోని బేరిపేట నుంచి చాకలి కాలనీ వరకు కూటమి నాయకులతో కలిసి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు నిన్న సూళ్లూరుపేటలో, నేడు నాయుడుపేటలో కార్యక్రమం చేపట్టామని అన్నారు. ప్రజలు తమ సమస్యలను తన దృష్టికి తీసుకువచ్చిన వెంటనే సంబంధిత అధికారులకు పరిష్కార దిశగా కృషి చేయమని ఆదేశించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎంపీ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, నెలవల రాజేష్, 786 రఫీ, కూటమి నాయకులు, మున్సిపల్ కమిషనర్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, రోడ్లన్నీ బాగా వేస్తున్నారు. ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ లోకల్ నాయకులకు చెప్పండి, లేదా నేను కూడా కాన్స్టిట్యున్సీలో ఉంటా కాబట్టి ఏ సమస్య ఉన్నా మీరు తీసుకురండి. ప్రభుత్వం గట్టిగా పనిచేస్తుంది కాబట్టి మీరు ఏది ఉన్నా మనకి.
ఒక అంటే
ఇక్కడ సమస్యలు ఏమన్నా ఉన్నాయా మీకు?
అదే అక్కడ రోడ్డు బాగాలేదు మేడం, కాలువ.
కాలువ మా ఈ సందులో చూపిస్తాను మేడం, మేము ఉండే వీధిలోనే.
రండి.
రండి రండి.
ఇది ఒక్కటే మేడం ప్రస్తుతానికి.
ఈ
ఎందుకంటే నైట్ టైం యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్ ఎక్కువ.
నైట్ టైం పిల్లలు
చేస్తామమ్మా, ఏఏబి
ప్యాచ్ వర్క్లు ఇది వచ్చి గ్యాస్ వాళ్ళు పగలు కొట్టేసిందమ్మా అది.
ఆ గ్యాస్ వాళ్ళు వాటర్ కోసం అని చెప్పేసి చేశారు, మళ్ళీ మరమ్మతులు చేయలేదు.
దాన్ని ఏంటంటే వాళ్ళు
మెయిన్ ఏంటంటే పిల్లలు ఎవరు బండి తోలే నైట్ టైమ్స్
అవునవును
గ్యాస్ వాళ్ళు గంట
ఏంటంటే
అవును, ఇక్కడ స్కిడ్ అయిందంటే
చేపిస్తాను.
టర్నింగ్స్ ఇవి కూడా జస్ట్ బోల్ బోల్ గా ఉన్నాయి.
పడతారు.
తర్వాత లాస్ట్ గవర్నమెంట్ లో వాళ్ళు అసలు ఏం చేయలే. 100 crores వాళ్ళకి బాకీ ఉంటే వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ పిలుస్తుంది. ఇప్పుడు మనకు అవన్నీ కూడా పైప్ లైన్స్ ద్వారా ఈ ట్యాంకులకు వాటర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఏదైతే ఉందో వెంటనే చేస్తాం.
ఇక్కడ కష్టమేమో కదండి రోడ్డు చూడండి. ఏమన్నా సమస్యలు ఉన్నాయా మీకు? ఏమన్నా మీకు పెన్షన్ వస్తుందా?
ఎందువల్ల ఇష్యూస్? వీళ్ళు ఇష్యూ కడుతున్నారు, వీళ్ళు ఇష్యూ కడుతున్నారు.
నైట్ టైం రావాలంటే కూడా కొంచెం కష్టం అవుతుంది కదా, కొంచెం పోల్స్ పెట్టి స్ట్రీట్ లైట్స్ పెట్టించండి.
ఎలక్ట్రిసిటీ
ఏ గారు ఆ కరెంట్ ఇటువైపు అంతా లేదంట, ఒకసారి చెక్ చేయండి.
పేమెంట్ తీసుకోవాలి.
ఆహా,
అట్లా కాదు, నేనేమంటానంటే ఏ గారు అయిపోయినాయి, ఇంక లేఅవుట్ వాడు పేమెంట్ కట్టేదిలే, ఏ లే ఇల్లు కూడా కట్టేది
వీళ్ళు కొత్తగా కన్స్ట్రక్షన్ హౌసెస్ వీళ్ళకి మాత్రం
ఇల్లులు వాళ్ళు కొంత కట్టుకోవాల్సి వస్తుందేమో కదా కొంత.
కట్టాలి కట్టాలి మేడం.
కొంత కట్టాల్సి వస్తుంది. మనం ఏంటంటే అమ్మా, మీరు కమిషనర్ గారికి
మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కూడా గండి కడతారు, మళ్ళీ ఇవన్నీ కూడా కావాలి మీకు.
అంటే కొంత ప్రజలు కూడా బాధ్యత
సరే ఇంకా
అవును, ఇవన్నీ వీళ్ళే షేర్ చేసుకొని కట్టుకుంటారు మేడం.
తీసుకోవాలి. ప్రతిదీ గవర్నమెంట్ చేయాలంటే కూడా కొంత కష్టంగానే ఉంటది కదండి, కొంచెం అది కూడా ఆలోచించుకోవాలి. అంటే పెన్షన్లు ఇస్తున్నారు, అన్ని పథకాలు ఇస్తున్నారు, అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు. కొంత మనం ప్రజలు కూడా కొంత వేసుకోగలిగితే బాగుంటుంది.
వీటి వరకు ఇవ్వండి.
అది కూడా మొత్తం కాకుండా కొంత వాళ్ళు పేమెంట్ చేసుకుంటారు, కొంత మీరు సహాయం చేయండి సర్దు.
మీరు వాళ్ళతో కూడా మాట్లాడి చూడండి.
సార్ 11కి వెళ్తే బండి అయిపోయి వెళ్ళిపోయాము. అన్ని సార్.
ఇక్కడ ఎమ్మెల్యే గారు మీ కాడికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని అధికారులు పెట్టుకుని వాళ్ళు సార్ట్ అవుట్
సమస్యలు తెలుసుకోవడానికే వచ్చాము. ఎంఆర్ఓ గారు చూస్తా అన్నారు. ఇంకోసారి అలాంటి ఇబ్బంది లేకుండా చూద్దాం.
బండి వస్తునేటప్పుడు మాకు అందుతుంది దగ్గర టయానికి అందరు వెళ్ళిపోయేదాకా ఉంది సార్.
పెట్టినప్పుడు నీకు అనుకూలమైంది కూడా ఒక డేట్ ఇస్తారు.
డేట్ ఇస్తారు. ఆ డేట్ లో పోయి
ఆ రోజు ఆ డేట్ లో ఆ ఊరికి తీసుకుపోయి హాస్పిటల్కి తీసుకోపోతే వాళ్ళు ఒక సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్ కి పంపిస్తారు. ఆ సర్టిఫికేట్ తో నీకు పెన్షన్ ఎలిజిబుల్ అవుతుంది.
మీకు కూడా ఇస్తారు, వాళ్ళకి కూడా
ఆ సర్టిఫికేట్ లేకుండా
అంటే ఎంత పర్సంటేజ్ అన్నది వాళ్ళకి చెప్తుంది. ఇతను వస్తాడు, ఇతను హెల్ప్ చేస్తాడు.
హెల్ప్ చేసి వాళ్ళకి చేయండి.
నువ్వు దీన్ని ఒకరు ఇలాంటి తెలియని వాళ్ళకి నువ్వు ఒకరు ఫాలో అప్ చేసుకో, స్లాట్ బుక్ చేయి.
అమ్మా ఈరోజు సచివాలయంకి వెళ్ళండి.
ఆ పిల్లోడు వస్తాడు, ఆ పిల్లోడు వచ్చి, ఆ పిల్లోడు వెల్ఫేర్ ఆఫీసరు, ఆ పిల్లోడు వచ్చి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఆ పిల్లోడు వస్తాడు, మిమ్మల్ని తీసుకొని పోయి స్లాట్ బుక్ చేస్తాడు.
మీరు సచివాలయంకి వెళ్ళండి, అతను చూసుకుంటాడు అంతా.
మీరు ఆటో పెట్టుకొని
సరేనా?
ఎక్కడ గూడూరు కానీ నాయుడుపేట కానీ సూళ్లూరుపేట కానీ ఇస్తే ఆడికి వెళ్ళండి హాస్పిటల్. ఓకేనా? అది స్లాట్ బుక్ చేయండి. నువ్వు పెట్టున్నారు, పెట్టున్నారు 2 CR
ఓకే.
అది ఈ నెల ఇస్తానన్నారు సార్.
ఇంకా ఆన్లైన్ లో కూడా ఓపెన్ కాలేదమ్మా. ఆలోపు సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకోండి, పెట్టి
పెరాలసిస్ వచ్చిందా?
ఏదైనా మీకు పుణ్యం ఉంటుంది మేడం.
ఎంఆర్ఓ
మాకు ఎన్నో సంవత్సరాల నుంచి కాలువ
మళ్ళీ అప్లై చేసుకోండి, మళ్ళీ అప్లై చేసుకోండి.
మళ్ళీ అప్లై చేస్తాను.
ఆ పెన్షన్ ఆన్లైన్ లో వచ్చే లోపు మీరు అప్లై చేసుకుంటే పర్సంటేజ్ బట్టి వస్తుంది.
కుర్చీ వచ్చి ఏడంటే ఆడ పడిపోతుంది మేడం.
నీకు ఎంత వచ్చింది పర్సంటేజ్?
రాలేదు.
మెడికల్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకెళ్తే అక్కడ సదరన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఇంకొంచెం టైం పడుతుందమ్మా. గత ప్రభుత్వం వాళ్ళు ఆపేశారు కదా కన్స్ట్రక్షన్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, కొంచెం టైం పడుతుంది, ఇస్తారు. ఓకే, నమస్కారం. ఈరోజు నాయుడుపేట టౌన్లోని "గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట" అనే ప్రోగ్రామ్ని నిన్న మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు రెండో రోజు నాయుడుపేట టౌన్లో బేర్పేట ఏరియాలో 23వ వార్డు బేర్పేట ఏరియాలో తిరగడం జరిగింది.
పేట 23వ
ఇక్కడ ప్రజలందరితో మాట్లాడి వీళ్ళ సమస్యలు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అలాగే పెన్షన్స్ అన్ని కూడా అందుతున్నాయి. స్ట్రీట్ లైట్స్ ప్రాబ్లం కానీ లేదా నీళ్లు సరిగ్గా అందుతున్నాయా లేదా సమస్యలు తెలుసుకోవడానికే ఇక్కడికి రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని మనం పెట్టిందే ప్రజల సమస్యలు ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి ఇక్కడికి వచ్చాము. ప్రతి వారం మనం శుక్రవారం గ్రీవెన్స్ తీసుకుంటున్నాం. ఆ గ్రీవెన్స్ సూళ్లూరుపేటలో జరుగుతుంది, అలాగే నాయుడుపేటలో జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి రాని వాళ్ళని పలకరించడానికి అలాగే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఏఈ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, సచివాలయం డిపార్ట్మెంట్ అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ సమస్యలు అన్నీ కూడా నోట్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా మనం తొందరగానే కంప్లీట్ చేస్తాం. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో ఎలాంటి డెవలప్మెంట్ లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ సాల్వ్ చేయడానికి కొంత సమయం పడుతుంది. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజలకి అందుబాటులోనే ఉంటుంది. ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం వైపు అడుగులేయమని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా పనిచేస్తున్నాం. అలాగే.